Nellore జిల్లా సైదాపురం మండలం గద్దలతిప్ప ప్రాంతంలో 500 నిమ్మ చెట్లను రెవెన్యూ కార్యాలయం వారు తీసివేయడంతో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి టిడిపి ప్రభుత్వం ఈ పని చేసిందని ఆరోపించడం దారుణమని, దీనిని మేము ఖండిస్తున్నామని సైదాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించి వివరించారు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, రైతులను ఇబ్బంది పెట్టే పార్టీ కాదని, కూటమి ప్రభుత్వంపై అసత్యాలు, అబద్ధపు ఆరోపణలు చేయడం సరికాదని, మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి దీనికి ఎటువంటి సంబంధం లేదని వారు వివరించారు. హర్షనాయుడికి టిడిపి పార్టీ సపోర్ట్ చేయడంతో 500 నిమ్మ చెట్లను తీశారని ప్రజలు అనుకుంటున్నారని, రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు హర్షనాయుడికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, అతను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎప్పుడూ పాల్గొనలేదని హర్షనాయుడు రామ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటోలను చూపిస్తూ సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొండూరు సుబ్రహ్మణ్యం రాజు, పెమ్మసాని దిలీప్ చౌదరి, అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, కెపి రాజు, రాఘవరెడ్డి, దసయ్య నాయుడు, రమణయ్య నాయుడు, విజయరెడ్డి, విజిల్ రెడ్డి, సురేంద్ర, వెంకటేశ్వర నాయుడు తదితర మండల టిడిపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రకంగా ఎక్కడైనా సరే రాజకీయాలు ఉన్నప్పుడు మీరు మీడియాలో ఉన్నారు.
రాజకీయాల్లో ఉన్నాడు. మా టీడీపీలో ఎక్కడైనా మా టీడీపీలో ఉంటే ఆయన ఉంటాడు.
మీడియాలో ఉంటే మండలంలో ఎవరు ఏ పార్టీ చేసే నాయకుడు మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మీడియా పరంగా కానీ లేదు ఏ విధంగా సరే పార్టీ పరంగా కానీ ఏ కార్యక్రమం అయినా సరే హర్ష నాయుడు అనే ఆయన ఎక్కడైనా సరే ఎంటర్ అయ్యిండారా?
కమ్మవారిపల్లి ఆయన ఉంటాడు. ఎంటర్ అయి ఉన్నాడు.
మీకు తెలియదే కాదు, మీడియాకి మొత్తం అంతా తెలుసు
హర్ష నాయుడికి టిడిపి ప్రభుత్వం సహాయం చేసింది కాబట్టి ఈరోజు ఆ చెట్లని తీశారని
మీరు ఎక్కడ
సార్.
అనుకుంటున్నారు వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు కామెంట్ అది.
నిరూపించండి, మేము నిరూపించండి, మేము నిరూపించండి. మా శాసనసభ్యులు కూడా ఈరోజు మా శాసనసభ్యులు
వైసీపీ సార్ బురద ఇప్పుడు పంది బురదలో బొల్లాడేసేసి గుంపులో వచ్చి ఎదిరించి అందరి మీద పడతారు. అలా కాదు, వాస్తవంగా ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవి చూపించండి.
కూడా ఈరోజు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి న్యాయం చేయాలని కట్టుబడి ఉంటాడు.
మీకు తెలియదే ఉండదు. ఈరోజు హర్ష నాయుడు అనే వ్యక్తి అసలు ఈరోజు పోనీ మీకు తెలుసా, మేము ఇంతవరకు కంటితో కూడా చూడాల. ఈరోజు గతంలో హర్ష నాయుడు ఎవరితో అంటగా ఉండేది కూడా మా దగ్గర విత్ ఫోటోలతో కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, మీకు సబ్మిట్ చేస్తాం. గతంలో ఏ నాయకుడితో ఉన్నారు, ఎవరితో ఉన్నారో మీకు వాస్తవాలు మేము మీకే చూపిస్తాం.
మా పార్టీకి హర్షానాయుడికి ఏం సంబంధం?
కావాలంటే గతంలో మా నాయకుడు ఎమ్మెల్యే గారు 2000 ఫిబ్రవరి 2012 25/12 ఆల్రెడీ పెట్టుంటారు.
మా పార్టీ కమ్మవారిపల్లి లీడర్ ఆయన.
ఏమని ఈ భూమి పూర్తిగా ఇది పేదలకే మేము ఇస్తామని చెప్పేసి మా రామకృష్ణ సార్ గారు ఆల్రెడీ చెప్పే ఉన్నారు.
మా ఆ రోజు మేము ఆ రోజు పెట్టాము.
మీ రోజు ఆ పేపర్ క్లిప్పింగ్ కూడా మీకు ఇప్పుడే చూపిస్తాం. తెలుగుదేశం పార్టీకి ఇందులో ఎలాంటి ప్రమేయం లేదు. కావాలంటే మీరు విత్ రికార్డ్స్ కావాలంటే మీకు సబ్మిట్ చేస్తాం.
కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు అది కాదు, ఆ హర్ష చౌదరి అని ఆయన రామ్ కుమార్ రెడ్డిని ఫస్ట్ తీసుకొచ్చింది వాళ్ళ ఇంటికి ఆయన ఆ రోజు.
మీరు ఒక మాట, మాకు సంబంధం లేదు, హర్షనాయుడితో మాకు మాట్లాడుతున్నాం.
సైదాపురం గ్రామ పంచాయతీలోని మొలకపుల్ల రెవెన్యూలో 793 సర్వే నెంబర్లో 114 చిల్లర ఎకరాలు ల్యాండ్లో 42 ఎకరాలు కొంతమంది పేదలు నిమ్మ చెట్లు, చౌక, జామాయిలు తదితర పంటలు వేసుకోవడం జరిగింది. ఇవి ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళగా వాటిని పరిశీలించి ఇక్కడ ఎలాంటి అక్రమ మైనింగ్ జరగడానికి వీల్లేదు, ఈ పొలాలు పేదలకి పట్టాలు ఇప్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కావాలంటే దాని సాక్ష్యం కూడా చూపిస్తాను. ఇలా మొన్న జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఒక 5 ఎకరాల్లో నిమ్మ చెట్లు అవి తీసేసినారని తెలిసింది. వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా చేశారని, టీడీపీ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అక్రమ తొలగింపులు చేస్తుందని ఇలా అనేక రకాలుగా మాట్లాడారు. దీనికి టీడీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇదే కావాలంటే ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి నెలలో వచ్చి, ఫిబ్రవరిలో కదా, ఫిబ్రవరి 11వ తేదీన వచ్చి ఈ విధంగా అక్రమ ఈ తొలగేది లేదు, పేదలు వేసుకున్న చెట్లు ఉండించాలి, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది.
11వ.
అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదలకి పట్టాలు ఇవ్వడానికి కానీ, పొలాలు చేసుకున్న వాళ్ళకి కానీ కూల్చడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అందరికీ ఇంకా ఇంకా పొలాలు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది కానీ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న జరిగిన పరిణామాలు ఏంటంటే అన్ని రాజకీయ లబ్ధి కోసం టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం, హర్ష చౌదరి అని టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని ఇలా చెప్పడం జరిగింది. చూడండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గరే ఫోటో తీసుకున్న వ్యక్తి నిన్న రామ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇతను పెద్దిరెడ్డితో కూడా ఉన్నాడు, ఇంకొకరితో కూడా ఉన్నాడు, ఆయనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధం లేని విషయాలు అతను కలెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కొన్ని అనేక దగ్గరలో కూడా పొలాలకు సంబంధించిన విషయాల్లో ప్రతి దగ్గర తలదూర్చి ప్రతి దగ్గర కలెక్టర్కి చెప్తానని అధికారులను కూడా బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య అధికారులను కూడా బెదిరించి మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నాడు. ఎవరో ఇలాంటి వాడు చేసిన పనికి రాజకీయాలకు సంబంధం లేకుండా ఇలాంటి వాడు ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ నాది రూలింగ్ అని చెప్పి చెప్పుకునే వ్యక్తి టీడీపీ పార్టీ అని చెప్పి ఈ విధంగా టీడీపీ పార్టీని రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు వాడుకోవడం జరుగుతుంది. మాకు కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేని విషయం ఇది. ఎమ్మెల్యే గారి దృష్టికి పోయినప్పుడు ఆయన పట్టాలు ఇప్పిస్తామని చెప్పాడు. ఇప్పుడు కూడా చెట్లు తొలగిస్తామని ఒక రోజు రెండు రోజుల ముందు ఆయన కలిసి ఉంటే అది కూడా జరిగి ఉండదు. ఇట్లా తర్వాత కొంతైనా ఉంది. అలాంటి అక్రమాలు కూడా తొలగించకుండా చూసేదానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అవి పేదలకి పట్టాలు ఇవ్వాలనే మా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలాంటి పార్టీకి సంబంధం లేని వ్యక్తుల్ని పార్టీలో ఉన్నట్టుగా వాళ్ళ పక్కన పెట్టుకొని మా పార్టీ అని చెప్పి పార్టీ రాజకీయ లబ్ధి పొందటం కరెక్ట్ కాదు. ఇటువంటి మేము టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆరోపణలు మొత్తం ఖండిస్తున్నాము. టీడీపీ ప్రభుత్వానికి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ చెట్లు తొలగింపుకి ఎటువంటి సంబంధం లేదు.